ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని రామగుండం కార్పొరేషన్ కమిషనర్ సిహెచ్ నాగేశ్వర్ కోరారు. 2023-24 ఆర్థిక సంవత్సరం ముగియనున్న దరిమిలా పన్ను వసూళ్లలో పురోగతి సాధించడానికి స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నట్లు తెలిపారు. పన్నులు చెల్లించడానికి గడువు తేదీ దాటిపోయిన నేపథ్యంలో జరిమానాతో సహా వసూలు చేస్తున్నట్లు తెలిపారు. మొండి బకాయిదారుల ఆస్తులను జప్తు చేయడంతో పాటు చట్ట ప్రకారం వారిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని సూచించారు.
రామగుండం నగర ప్రజలందరికీ నమస్కారం. అందరికీ ఒక ముఖ్య గమనిక, రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ఇంటి పన్ను చెల్లింపు, అదేవిధంగా నల్లా బిల్లులు, ట్రేడ్ లైసెన్స్ చెల్లించే యజమానులందరికీ ఆర్థిక సంవత్సరము ముగియవచ్చింది. ఇప్పటికే 2% అపరాధ రుసుముతో ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంది. మున్సిపల్ సిబ్బంది, అధికారులు ప్రజలందరికీ మీ ఇంటి ముందటికే వచ్చి పన్ను చెల్లించడానికి కోరుచున్నారు. దయచేసి అందరూ సహకరించి వెంటనే ఇంటి పన్నులు, ట్రేడ్ లైసెన్స్, నల్లా బిల్లులు చెల్లించి నగరాభివృద్ధికి సహకరించాలి. అందరికీ మెరుగైన సేవలు అందించడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తేనే రామగుండం నగరపాలక సంస్థ అభివృద్ధి చెందుతుంది మరియు మెరుగైన సేవలు అందించడానికి అధికారులకు సహకరించాలని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మున్సిపల్ సిబ్బంది, అధికారులు మీ దగ్గరికే వస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా సహకరించి వెంటనే పన్నులు చెల్లించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.